అందరికీ నమస్కారం అండి. హ్యాపీ దీపావళి మన రైతులందరికీ, సబ్స్క్రైబర్ అందరికీ కూడా. అయితే మనకి ఎవరైతే మొక్కలు కావాలనుకుంటే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీ అయినా తెలంగాణ అయినా సరే, నెంబర్ 15 అయినా 76 అయినా సీడ్స్ అయినా మొక్కలైనా ఏదైనా సరే మీకు బొప్పాయి గురించి ఏదైనా సరే ఉంటే చెప్పేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బొప్పాయి రైతులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి సంప్రదించండి. ప్రస్తుతానికి మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది రైతులు ఈ సమయంలో వర్షాలు బాగా పడుతుంది, అంటే వర్షం బాగా కురుస్తుంది. అలాగే మనకి ఈ క్లైమేట్ కూల్గా బాగా ఉండడం వల్ల కూడా కొన్ని పూత రాలిపోవడం అలాంటి సమస్యలు బాగా ఉంటుంది మనకి. సో వాటికి ఎటువంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకోటి చూసుకుంటే వైరస్ తెగులు అనేది బాగా వస్తాయి మనకి. గజ్జి వైరస్ అని, కోడి వైరస్ అని చెప్పేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాష విధంగా మారుతూ ఉంటారు వాళ్ళు. సో వైరస్ ఏదైనా సరే వైరస్ కింద వస్తుంది కాబట్టి వైరస్ రావడం కారణం ఏంటి అంటే కొన్ని రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ వైరస్ రాదు, బట్ రావాల్సిన కొన్ని టైంకి ఖచ్చితంగా వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఎక్కువగా వాటర్ ఇవ్వడము, అంటే తడికి ఎక్కువ బొప్పాయికి తేమ శాతం ఎక్కువ ఉన్నా వస్తుంది మనకి. అలాగే ఏదైనా సరే పోషక న్యూట్రియన్స్ అనేది మనకి ఏదైనా తక్కువ అయితే ఎదుగుదలకి ఒక మొక్కకి ఎంత వరకు కావాలి ఎదుగుదల, అది తగ్గినప్పుడు కూడా ఖచ్చితంగా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం వీక్ అయిపోతే, చెట్టు వీక్ అయినప్పుడు వెంటనే వైరస్ రూపంలో చిగురు, అంటే కొత్త ఇగురు వచ్చి మనకి చిగురు ఇగురు అలాంటివి వచ్చి వైరస్ రూపంలో వచ్చేస్తుంది మనకి. సో మనం ఏం చేయాలంటే బొప్పాయికి రేటు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా పోషకాల విషయంలో తగ్గకూడదు అసలు. అది అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకి రూట్స్ అంటే ఒక వేరు వ్యవస్థకి ఎప్పుడైతే బలం తగ్గించామో అప్పుడు వైరస్ రావడం స్టార్ట్ అవుతుంది మనకి. అలాగే కొంతమంది రైతులు ఉంటారు, ఎంత విధంగా కూడా మనకు బలం అందించినా కూడా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందుకంటే మనం ఎక్కువగా మందులు ఎక్కువ ఇచ్చినా కూడా వైరస్ వస్తుంది. దేనికంటే అతిగా మించి మన మందులు రైతులు ఏం చేస్తారంటే కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, గరీబ్ వాళ్ళు ఉంటారు, మిడిల్ కూడా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే రైతులు వచ్చేసి డబ్బు ఉంది అని చెప్పేసి కూడా అధిగమించి మందుల మీద మందులు వేయడం వల్ల కూడా అది ఎక్కువగా న్యూట్రియన్స్ అందడం వల్ల మనకి పైన గ్రోతింగ్ మీద గ్రోతింగ్, డబల్ గ్రోతింగ్ వచ్చి మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంతవరకు ఇవ్వాలి మోతాదు అంతవరకే ఇవ్వండి. అలాగే మనకి లిమిట్ ప్రకారం ఏది అవసరం ఉందో అదే ప్లాంట్కి ఇవ్వండి, అంతేగాని అడ్డగోలుగా ఏది పడితే అది ఇస్తే మీకు మనకి అందరికీ నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఫస్ట్ వైరస్ రాకముందు ఫస్ట్ మనకి ఎల్లో కలర్ వస్తాయి, ఎల్లో డాట్స్గా ఈ యొక్క ఆకుని మనకి ఈ ఆకులో ఈ డాట్స్ చూస్తున్నాం, ఎల్లో డాట్స్ ఇలాంటివి వచ్చినప్పుడు మనకి ఆకు రాలిపోతూ ఉంటుంది. డాట్స్ ఖచ్చితంగా డాట్స్ ఈ రూపంలో చూపించండి, కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది క్లారిటీగా. ఈ గ్రీన్ కలర్ ఆకు అయితే మనకి గ్రీన్ కలర్ ఉంది. ఈ గ్రీన్ కలర్ చూసిన డాట్స్ లెక్క ఉన్నాయి మనకి. ఈ డాట్స్ వచ్చి తర్వాత ఎల్లో కలర్ ఆకులు లెక్క ఇలా మారిపోయింది మనకి. అక్కడ ఆకు చూపించండి, ఎల్లో కలర్ ఈ ఆకు లెక్క మారిపోయింది మనకి. దీని తర్వాత టోటల్గా పూత రాలిపోవడము, వైరస్ రావడము ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటుంది. చూసే ఇప్పుడు మీరు ఈ చెట్టు డిఫరెన్స్ చూపించండి, కొంచెం దూరం జరగండి. ఈ చెట్టు చూపించండి ఖచ్చితంగా. ఈ చెట్టు వైరస్ రాలేదు, బట్ ఈ చెట్టు మనకి వచ్చేసి వైరస్ వచ్చింది. కారణం ఏంటి? ఈ ఆకులు ఇక్కడ దాకా మనకి లీఫ్ ఇక్కడ దాకా లేకపోయిందంటే కారణం ఏంది? ఫస్ట్ ఎల్లో ఆకులు వచ్చినాయి బాగా, అంటే వర్షాకాలం మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు ఎల్లో మైట్స్ రావడం వల్ల ఆకులు మొత్తం రాలిపోయి చెట్టు బలహీనత అయిపోయి మనకి ఇలాంటి వైరస్ వచ్చింది మనకి. సో ఇలాంటి వైరస్కి మనం ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వాలి అవి కొంచెం చెప్పడం జరుగుతుంది. అయితే రైతులకి ఏంటంటే చాలామంది అంటారు, అనుభవం ఉంటుంది చాలామంది రైతులకి, బట్ నేను చెప్పానంటే వైరస్కి అసలు మందే లేదు. వైరస్ మందు కొడితే అది క్యూర్ అవుతుందా, అది మొత్తం క్లోజ్ అవుతుందా, ఆకు లీఫ్ ఇట్లా అవుతుందా, అవన్నీ తప్పు మాట అండి. వైరస్కి మందే లేదు. బట్ మనం ఏం చేయాలంటే వైరస్ రాకుండా అడ్వాన్స్ స్టేజ్లోనే కొన్ని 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 మందులు వాడుకోవాలి. ఆ కొన్ని మందులు నాకు తెలిసిన మందులు కొన్ని చెప్తా ఉంటాను. అంతకుముందు గత 2 ఇయర్స్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. ఏది మార్కెట్లో కొత్తగా వస్తే అది మాత్రం చెప్పడం నాకు హక్కు. దేనికంటే అక్కడ రిజల్ట్ ఉంది అంటే ఇక్కడ చెప్పడం నాకు ధర్మం కాబట్టి రైతులు చెప్తున్నాను. అది మనం చెప్పే కొంతమందిలో కొంతమంది వాడుతున్నారు, సక్సెస్ కూడా చాలామందికి వస్తుంది. సో ప్రజెంట్ ఒక మందు చెప్తాను, నీమ్ కరంజ్ అండి. నీమ్ కరంజ్ వచ్చేసి మనకి 250 ml వాడుకోవాలి. 250 ml ఏమో స్ప్రేయింగ్ పర్పస్ వాడుకోవాలి. ఆ నీమ్ కరంజ్ వచ్చేసి మనకి ఒక కర్పూరం మాదిరి తీసుకోవాలి. దేనికి కర్పూరం అంటే యాంటీబయాటిక్ లైక్ మనకి పనికి వస్తుంది. సో దేనికి అనేది నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ కర్పూరం వచ్చేసి మనకి 50 గ్రామ్ అయితే వాడుకోవాలి. నీమ్ కరంజ్ 50 గ్రామ్ అది కలుపుకోవాలి. అలాగే సిలికాన్ బేస్కి మనకండి, సిలికాన్ కూడా కంపల్సరీ మనం వాడుకోవాలి. అది కూడా ఒక 25 ml నుంచి ఒక 50 ml చాలు మనకి. సిలికాన్ దేనికి, కర్పూరం దేనికి, నీమ్ కరంజ్ దేనికంటే ఇవన్నీ టోటల్గా ఇప్పుడు చెప్తాను. లాంగ్ వీడియో అండి. రైతులు ఏం చేస్తారంటే ప్రతి వీడియో కూడా కొంచెమే చూసి మధ్యలో కట్ చేస్తున్నారు. ఆ కట్ చేస్తే మీకే నష్టపోతారు. అంటే డిస్ప్లే అంటే మొత్తం చెప్పడం జరుగుతుంది కాబట్టి. అయితే మనకి ఇప్పుడు నీమ్ కరంజ్ వచ్చేసి మనకి వైరస్ కండి, మనం తాగినా ఏం కాదు, ఆర్గానిక్ అండి అది. మనం తాగినా ఏం చావము, మొక్కలకి ఇచ్చినా ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. కాస్ట్ కూడా ధర చాలా తక్కువ. డ్రిప్కి అయితే 500 ml వాడుకోవచ్చు. స్ప్రేయింగ్ పర్పస్ అయితే 250 ml అయితే వాడుకోవచ్చు. అలాగే మనకి లోన కర్పూరం దేనికంటే మన ఇంట్లో బల్లులు కానీ దోమలు కానీ ఇలాంటి మన ఇంట్లో ఎలా గుడ్లు పై పొట్టు ఎలా పెడతాం మనం, సో దానివల్ల అట్రాక్షన్ కోసం అంటే ఆ స్మెల్కి రాకుండా ఉంటాయో వాటి పర్పస్ కూడా మనం దీంట్లో ఏంటంటే మనకి వైట్ ఫ్లై అంటే మన ఆకుల మీద కానీ ఆకుల కింద భాగం కానీ అవి దోమలు లాంటివి మనకి అన్ని రకాలు ఉంటాయి. సమస్య మనకి అన్ని కనబడదా అంటే దోమ కీటకనాశాలన్నీ ప్రకారం ఉంటాయి కాబట్టి అవి స్మెల్కి మనకి పై భాగం పెద్ద పంపైనా సరే ఛార్జింగ్ పంపైనా సరే దేనితోనైనా సరే స్ప్రేయింగ్ చేయండి. బట్ మనకి కాకపోతే స్ప్రేయింగ్ గట్టిగా చేయకుండా స్లో మంచిగా ఒక పొగ మంచులా చేయండి. చేయడం వల్ల మనకి ఏంటంటే కర్పూరం యూజ్ చేయడం, నీమ్ కరంజి కర్పూరం రెండు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఏదైతే మనకి ఆ స్మెల్కి అయితే ఉందో ఆ చెట్టు మీద మొత్తం మీద స్మెల్ మీద పడింది కదా, ఆ కర్పూరం స్మెల్కి అవి రాకుండా అడ్వాన్స్ స్టేజ్గా మనకి ఒక యాంటీబయాటిక్ లాగా అయితే పనిచేస్తుంది మనకి. సో సిలికాన్ బేసిక్ దేనికంటే మనం ఏదైతే మందు వాడుతున్నామో, సో ఏదైనా సరే అది నీమ్ కరంజి కానీ ఇంకా ఏదైనా సరే తోపు మందు ఏదైనా మందు సరే కానీ ఏ మందు మనం వాడినా కూడా సిలికాన్ బేసిక్ మనం ఎందుకు వాడాలంటే యొక్క మనం వాడే మందు జారిపోకుండా మాదిరిగా ఆ చెట్టు మీద పట్టుకోవడానికి ఒక గమ్ము మాదిరిగా, తెలుగులో చెప్పాలంటే ఒక గమ్ము మాదిరిగా పట్టుకోవడానికి సిలికాన్ బేస్ ఖచ్చితంగా వాడాలి. సో అది వాడడం వల్ల మనకి ఏంటంటే ఒక ఆకు పత్రహరితం అనేది మనకి పట్టుకుంటుంది ఇట్లా. సో మనది ఏదైతే మనం మందు ఇచ్చామో కింద అదే కర్పూరం కానీ నీమ్ కరంజి కానీ ఏదైనా సరే ఒక మందు ఇచ్చామన్నప్పుడు ఆ మందు ఆ ఆకు అబ్జర్వేషన్ బాగా చేసి మనకి ఈ యొక్క ఆకులు ఎల్లో మైట్స్ కానివ్వండి, వైరస్ కానివ్వండి నివారణ చేసుకోవచ్చు. మనం అది కలపంది రిజల్ట్ ఏమైనా ఉంటుందా అంటే ఉంటుంది. కలపకపోతే ప్రాబ్లం వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనకి సిలికాన్ బేస్ కలపకపోతే మనం ఏదైతే మనం వాటర్ మందు అనేది ఒక వాటర్ కదా, వాటర్ లాంటి స్ప్రేయింగ్ చేసినప్పుడు అది జారిపోతూ ఉంటుంది మనకి.
అది జారిపోయినప్పుడు ఈ జారిపోకుండా వాటర్ రూపం జారిపోకుండా సిలికాన్ బేస్ కలుపుకున్నప్పుడు మనకి ఏంటంటే అతుక్కుంటుంది, అంటే గమ్ము మాదిరి అతుక్కుంటుంది. సో దానివల్ల నేను చెప్పడం జరిగింది. ఇంకా మరిన్ని డౌట్స్ మీకు ఏమైనా వస్తే, అంటే వైరస్ గురించి కానివ్వండి, బొప్పాయి పంటల గురించి ఏదైనా సరే మీకు అనిపిస్తే మనం కామెంట్ చేయొచ్చు, అలాగే ఫోన్ చేయొచ్చు. అలాగే మీ సమస్య ఏదైనా ఉంటే వాట్సాప్కి వాయిస్ రికార్డ్ పెట్టండి, ఇమేజెస్ పెట్టండి, మొక్కలైనా సరే ఏదైనా సరే మీకు అందుబాటులో ఉంటాను. ఇంకోటంటే కర్పూరం అని చెప్పా కదా, కర్పూరం అంటే మీరు ఏదో మందు అనుకున్నారు. మన ఇంట్లో హారతి కర్పూరం వాడతాం కదా, అదే కర్పూరం అండి. మన ఇంట్లో దాన్ని ఎలా వాడాలో మీకు తెలియకపోతే మనకి ఫోన్ చేయొచ్చు, దాని గురించి కూడా మీకు చెప్తాను ఖచ్చితంగా. దాన్ని ఎలా వాడాలి, దానికి కొన్ని ప్రాసెస్ అనేది ఉంటుంది మనకి, ఎంత ఒక ఎకరానికి ఎంత ఎంఎల్ వాడుకోవాలి, ఎంత గ్రాములు వాడుకోవాలి, బట్ ఎలా కలుపుకోవాలి అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మూడు దేనికంటే మనకి నీమ్ కరేజ్ అనేది మనకి వైరస్ రాకుండా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. కర్పూరం అనేది స్మెల్ యాంటీబయాటిక్ లెక్క, మనకి సిలికాన్ అనేది మనకి రెండు కూడా పనిచేయడానికి అతుక్కోడానికి మనకి బాగా పనిచేస్తుంది. సో ఇంకా రైతులకి ఏంటంటే ఈ యొక్క క్లైమేట్ కూల్ వాతావరణానికి, ఈ యొక్క మబ్బు వాతావరణం క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల బాగా మనకి పూత అనేది బాగా రాలిపోద్ది. మనకి పూత డ్రాపింగ్ అయినప్పుడు కాయ రాలిపోతూ ఉంటుంది, ఇంకోటి కాయ కూడా రాలిపోతూ ఉంటుంది. చాలామంది రైతులు గమనించండి, పంటలో బయట నుంచి కాకుండా లోన్ నుండి గమనించండి. ఎటువంటి మీకు సమస్య ఉన్నా కూడా వాటికి ఎటువంటి మందులు వాడాలి, కాయలు పెద్దగా ఉంటే కాయ సైజు ఎలా పెంచుకోవాలి, కాయ సైజును ఎక్కువ బార్ ఎలా పెంచుకోవాలి, ఎలా పండడానికైనా సరే కొన్ని మందులు ఉంటాయి, సైజు కానీ కొన్ని మందులు ఉంటాయి, పూత కాపు ఆడడానికి కొన్ని మందులు ఉంటాయి, వైరస్కి ఉంటాయి, అలాగే గ్రోతింగ్ పర్పస్ కొన్ని మందులు ఉంటాయి, అలాగే లీఫ్ గ్రోతింగ్ పర్పస్గా ఇంకో కొన్ని మందులు ఉంటాయి. సో ప్రతిదీ కూడా ఒక మందు లేనిది ఈరోజు మనం బతకడం కష్టం అండి. మొక్క కూడా అంతే అండి, అన్నీ కాబట్టి మందు లేకుండా పనిచేస్తాయంటే కొన్ని చేయవు, మందు లేనిదే రోగాలు క్లియర్ అయితే అవ్వదు. అది కూడా చెప్తున్నాను ఓపెన్గా. ఏదైనా కొంచెం చిన్న డౌట్ అనిపిస్తే మీకు మనకి ఒక కామెంట్ చేయండి, ఫోన్ చేయొచ్చు. ఉంటా మరి, బాయ్ అండి. వీడియో లాంగ్ అవుతుంది, బాయ్ మరి.